यार ये सवारी बैठी है चाहिए।
అహ్మదాబాద్లో జరిగిన ఘోర ప్రమాదం చాలా కుటుంబాలకు విషాదం మిగిలించింది. ఈ ప్రమాదంలో విమానంలోని ప్రయాణికులే కాదు, ఆ ప్రయాణంతో సంబంధం లేని వారు కూడా ప్రాణాలు కోల్పోయారు. విమానం ఒక మెడికల్ హాస్టల్ భవనంలోకి దూసుకెళ్లడంతో ఎంతోమంది ప్రాణాలను కాపాడాల్సిన జూనియర్, సీనియర్ డాక్టర్లు క్షణాల్లో కాలిబూడిదయ్యారు. నిజానికి అహ్మదాబాద్ నుండి లండన్ బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ తీసుకున్న కొద్ది నిమిషాలకే కుప్పకూలింది. అహ్మదాబాద్ మేఘాని ఏరియాలో సివిల్ ఆసుపత్రి సమీపంలోని జనావాసాలపై Air India Boeing Dreamliner విమానం కూలింది. మొత్తంగా 242 మంది ప్రయాణికులు చనిపోయినట్లు అహ్మదాబాద్ సిపి ప్రకటించారు. 1985 తర్వాత ఎయిర్ ఇండియా సంస్థకు అతిపెద్ద క్రాష్ ఇది. ప్రమాదం సమయంలో 240 మంది ప్రయాణికులు, 10 మంది క్యాబిన్ క్రూ, 2 పైలట్లు ఉన్నారు. ఇది ఇలా ఉంటే భారత్లో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదాలు ఏంటంటే, 1985 ఎయిర్ ఇండియా ఫ్లైట్ 182పై టెర్రరిస్టులు అటాక్ జరిగింది. విమానాన్ని అట్లాంటిక్ మహాసముద్రంలో బాంబు పెట్టి పేల్చారు టెర్రరిస్టులు. ఈ విమానం ప్రమాదంలో 329 మంది మృతి చెందారు. భారత విమాన చరిత్రలో ఇది అతిపెద్ద ప్రమాదం. 1996 హర్యానాలో గాల్లోనే 2 విమానాలు ఢీకొన్నాయి. సౌదీ ఎయిర్లైన్స్, కజకిస్తాన్ ఎయిర్లైన్స్ విమానాలు రెండు మిడ్ ఎయిర్లో ఢీకొట్టాయి. ఈ ఘటనలో 349 మంది మృతి చెందారు. ప్రపంచంలోనే అతిపెద్ద మిడ్ ఎయిర్ ప్రమాదంలో ఒకటిది. 2010 May 22 Mangalore Air India Express IX 812 విమానం ల్యాండింగ్లో రన్వే దాటి లోయలో పడింది. ఈ ప్రమాదంలో 158 మంది మృతి చెందారు. కేవలం 8 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. 1990 బెంగళూరు ఎయిర్ ఇండియా ప్రమాదంలో 92 మంది మృతి చెందారు. ల్యాండింగ్ సమయంలో కంట్రోల్ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగింది. 2000 సంవత్సరంలో పాట్నా ఎయిర్ సహారా ప్రమాదం. ఈ విమాన ప్రమాదంలో 60కి పైగా మృతి చెందారు. ఇంజన్ ఫెయిల్యూర్తో ఈ విమానం కుప్పకూలింది. 1978 జనవరి 1 బాంద్రా తీరంలో ఎయిర్ ఇండియా విమానం కూలి 213 మంది మరణించారు. 1988 అక్టోబర్ 19 అహ్మదాబాద్ సమీపంలో ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కూలి 133 మంది మరణించారు. అహ్మదాబాద్లో 242 మంది ప్రయాణికులతో లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే కుప్పకూలిన విషాద ఘటన తెలిసిందే. ఈ ప్రమాదంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. ప్రమాదానికి ముందు చోటు చేసుకున్న పరిణామాలను పరిశీలిస్తే, మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో విమానం ఇంకా స్టాండ్ పైనే ఉండగా 1:34కి నెమ్మదిగా టేకాఫ్కి మోహరించింది.
ये सवारी बैठी है चाहिए।
ఆ సమయంలో విమానం వేగం 10 నాట్స్గా ఉంది. అయితే 1:38కి ఏకంగా 174 నాట్స్కి వేగం పెరిగి 625 అడుగుల ఎత్తుకు చేరుకున్న వెంటనే విమానం సిగ్నల్ కోల్పోయింది. ఈ ఘటనపై అధికారులు ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించారు. విమానం టర్బైన్లో పక్షి పడ్డం కారణంగా ఇంజన్ వేగం తగ్గి ప్రమాదం జరిగి ఉంటుందని కొందరు అంచనా వేస్తుండగా, మరికొందరు మెకానికల్ ఫెయిల్యూర్ వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. అయితే పూర్తి నిజానిజాలు దర్యాప్తు అనంతరం మాత్రమే వెల్లడయ్యే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేశారు.